ప్రభుత్వ వైద్య విద్యని వ్యాపారంగా మార్చిన 107, 108 జీవోలను రద్దు చేయాలని మెడికోస్ పేరెంట్స్ అసోసియేషన్ అధ్యక్షులు డాక్టర్ ఆలా వెంకటేశ్వరరావు డిమాండ్ చేశారు. బ్రాడీపేటలోని ఓ హోటల్లో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డాక్టర్ ఆలా మాట్లాడారు. వైద్య విద్య సీట్ల విషయంలో హైకోర్టులో దాఖలైన పిటిషన్ ఈ నెల 12న విచారణకి రాబోతుందని, విచారణ సమయంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా తమ అభిప్రాయాన్ని వెల్లడించాలని విజ్ఞప్తి చేశారు. ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీలకు అనుగుణంగా ఎన్డీఏ కూటమి నాయకులు వైద్య విద్యార్థులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో ప్రొఫెసర్ సుబ్రహ్మణ్యం, హైకోర్టు న్యాయవాది ఠాగూర్, డాక్టర్ సేవాకుమార్ తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
ఈరోజు ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటంటే, రేపు 12వ తారీఖు ఈ యొక్క కేసు హైకోర్టులో వస్తుంది విచారణకు. ఈ సందర్భంగా ప్రభుత్వం తన యొక్క ఒపీనియన్ కోర్టు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా ఈ జీవోలు ఏమిటి అనేది ముందు మనం తెలుసుకుంటే, ఇప్పటి వరకు కూడా ఈ రాష్ట్రంలో రెండు రకాల కాలేజీలు ఉండేవి. ప్రభుత్వ మెడికల్ కాలేజీలు అంటే పూర్తిగా మెరిట్ మీనే సీట్లు కేటాయించడం జరిగేది. ఆ తర్వాత ప్రైవేట్ మెడికల్ కాలేజీలు. ఈ ప్రైవేట్ మెడికల్ కాలేజీలో 50% ఆఫ్ సీట్స్ కన్వీనర్ కోటా అంటే గవర్నమెంట్కి ఇస్తారు. అది మినిమం ఫీజు తోటి అవి భర్తీ చేస్తారు. మిగిలిన 50% మేనేజ్మెంట్ కోటా ఉంటుంది. అందులో రెండు రకాలుగా 35% బి కేటగిరీ, ఇంకొక 15% ఎన్ఆర్ఐ కోటా అనేది ఉండేదన్నమాట. అయితే ఈ గత సంవత్సరం మన రాష్ట్ర ప్రభుత్వం ఈ కొత్త జీవోలు తీసుకొచ్చింది. కొత్తగా ఏర్పాటు చేసినటువంటి మెడికల్ కాలేజీల్లో 50% పాత పద్ధతిలోనే కన్వీనర్ కోటాలను, మిగిలిన 50%లో 35% సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లని, మరొక 15% ఎన్ఆర్ఐ కేటగిరీ సీట్లు అనేది పెట్టారు. ఆ సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లకు వచ్చేసి సంవత్సరానికి 12 లక్షలు ఫీజు పెట్టారు. అది 5 సంవత్సరాలకి 60 లక్షల రూపాయలు అవుతుంది. అట్లానే ఎన్ఆర్ఐ సీట్లు వచ్చేసి సంవత్సరానికి 20 లక్షలు ఫీజు కట్టాలి, 5 సంవత్సరాలకి కోటి రూపాయలు అవుతుంది. ఇది ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఈ విధమైనటువంటి వ్యాపారం చేయటం అనేది సమర్థనీయం కాదు. ఇవాళ ప్రభుత్వ స్థలాల్లో ప్రభుత్వం చేసిన ఇన్వెస్ట్మెంట్ తోటి, ప్రజలు కట్టిన పన్నులతోటి వీళ్ళు చేస్తూ మళ్ళీ ఈ విధంగా ప్రైవేట్ కాలేజీలు ఏ విధమైనటువంటి వ్యాపారం చేస్తున్నాయో అదే విధమైనటువంటి వ్యాపారం చేస్తున్నాం అనేది ప్రభుత్వానికి ఇది సమంజసం కాదు. వీటికన్నా ఏంటంటే ప్రైవేట్ మెడికల్ కాలేజ్ బెటర్ అనిపిస్తుంది. ఏ విధంగా అంటే ప్రైవేట్ మెడికల్ కాలేజ్ కట్టినా కూడా వాడు 50% సీట్స్ మనకి ఫ్రీగా ఇస్తున్నారు. అయితే ఇక్కడ గవర్నమెంట్ కట్టినటువంటి కాలేజీలో 50% పేమెంట్ సీట్స్ అవుతున్నాయి. మిగిలిన 50%లో 15% అంటే 7.5% వచ్చేసి ఆల్ ఇండియా కోటాకి ఇవ్వాలి. మనకి నికరంగా మిగులుతుంది ఎంతంటే 42.5% సీట్స్ మాత్రమే వీటిలో మనకి నికరంగా మిగులుతున్నాయి. కాబట్టి ఇది అన్ని విధాలు కూడా నష్టం. గవర్నమెంట్ దీన్ని వదిలేసుకోవటం బెటర్ అట్లాంటప్పుడు. కాబట్టి గవర్నమెంట్ దీన్ని నిర్వహించాలంటే తప్పనిసరిగా ఈ సీట్లన్నీ కూడా మెరిట్ మీనే ఇచ్చినప్పుడు మాత్రమే అందరికీ న్యాయం జరుగుతుంది. ప్రతిభావంతులైనటువంటి విద్యార్థులు అందరికీ కూడా న్యాయం జరుగుతుంది. ఇవాళ ఈ ప్రభుత్వం అమ్ముతుంది సీట్లు కాదు, కష్టపడి చదివిన విద్యార్థుల యొక్క జీవితాల్ని వెలగట్టి వేలం వేస్తుంది. కాబట్టి దీన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా చైతన్యవంతులైనటువంటి ప్రజలందరూ కూడా దీన్ని వ్యతిరేకించాలి. ప్రభుత్వం కూడా గత ప్రభుత్వం చేసిన తప్పిదాన్ని ఈ ప్రభుత్వం కొనసాగించకుండా ఈ ప్రభుత్వంనైనా ఈ యొక్క తప్పిదాన్ని సరిదిద్దుకొని ఈ విద్యార్థులకి న్యాయం చేయాలని, ఆ విధంగా జీవో నంబర్ 107, 108 రద్దు చేస్తూ ఒక ప్రకటన చేయాలని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను.